హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome to dreamsdayclass channel. ఈరోజు ఒక మంచి టాపిక్తో ముందుకు రావడం అనేది జరిగింది. అదేంటంటే ఇంద్రుడి వజ్రాయుధానికి సంబంధించినటువంటి పూర్తి విషయాలు. అసలు ఇంద్రుడి యొక్క వజ్రాయుధం ఎవరు తయారు చేశారు, ఎందుకోసం తయారు చేశారు, దాని వెనకాల ఉన్నటువంటి రహస్యం ఏమిటి అనేటువంటి పూర్తి విషయాల గురించి ఒక వీడియోలో మీ అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. వీడియో అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఆలస్యం చేయకుండా వీడియో లోపలికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేద్దాం. Let's start the video. మరి ఇంద్రుడి వజ్రాయుధం అంటేనే మనందరికీ బాగా గుర్తొచ్చేటువంటి పేరు ఆంజనేయ స్వామి. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులందరికీ కూడా బాగా ఇష్టమైనటువంటి దేవుడిగా మనము ఆంజనేయ స్వామిని చెప్పుకుంటాం. మరి అలాంటి ఆంజనేయ స్వామి చిన్నప్పుడు సూర్యుడిని మామిడి పండుగ భావించి ఆ యొక్క సూర్యుడిని మింగడానికి వెళ్ళినప్పుడు ఇంద్రుడు తన చేతిలో ఉన్నటువంటి వజ్రాయుధం హనుమంతుడిపై ప్రయోగించినప్పుడు ఆ యొక్క వజ్రాయుధం అనేది హనుమంతుడి నోటిపై తాకడం ద్వారా హనుమంతుడికి సంబంధించినటువంటి నోరు అనేది పొంగిపోవటం అనేది జరిగింది. మరి హనుమంతుడు లాంటి శక్తివంతమైనటువంటి వ్యక్తినే గాయపరిచిందంటే ఆ యొక్క వజ్రాయుధం అనేది ఎవరు తయారు చేస్తారు, ఎక్కడ తయారు చేస్తారు, ఎలా తయారయ్యింది అనే విషయం గురించి తెలుసుకుందాం. మరి ఇది ఎక్కడి నుంచి వచ్చిందంటే, పూర్వము చైవన మహర్షి అనేటువంటి ఒక వ్యక్తి ఉంటాడు. ఈ చైవన మహర్షి అనేటువంటి వ్యక్తికి దధీచి అనేటువంటి ఒక కొడుకు ఉంటాడు. అయితే ఒకరోజు ఏమవుతుందంటే, స్వర్గలోకం పైన దాడి చేయడానికి చాలామంది రాక్షసులు అందరూ కూడా ఒకేసారి స్వర్గలోకం పైన దాడి చేసి దేవతల దగ్గర ఉన్నటువంటి ఆయుధాలన్నింటినీ కూడా దోచుకుపోవటానికి వస్తారు. అలా వచ్చినటువంటి సందర్భం లోపల రాక్షసులు తమపై దాడి చేయడానికి వస్తున్నారన్న విషయాన్ని ముందే గ్రహించినటువంటి స్వర్గలోకంలో ఉండేటువంటి దేవతలు కావచ్చు, అక్కడ ఉండేటువంటి మొత్తం కూడా వ్యక్తులందరూ కూడా అక్కడి నుంచి పారిపోయి భూలోకానికి రావటం అనేది జరిగింది. అయితే దేవతల్ని వెతుక్కుంటూ వెళ్ళినటువంటి రాక్షసులందరూ కూడా స్వర్గలోకానికి వెళ్ళి చూస్తే అక్కడ దేవతలు ఎవరు లేకుంటారు. మరి దేవతలందరూ ఇప్పుడు ఎక్కడికి వచ్చారు? భూలోకానికి వచ్చారు. భూలోకంలో ఎవరి దగ్గరకు వచ్చారంటే దధీచి అనేటువంటి ఒక వ్యక్తి దగ్గరకు వచ్చారు. వచ్చి తమ దగ్గర ఉన్నటువంటి అన్ని ఆయుధాలను తీసుకొచ్చి దధీచికి ఇస్తారు. అయ్యా దధీచి, మా పైన రాక్షసులు దాడి చేసి మా ఆయుధాలను దోచుకుపోవడం కోసమని మా వెంబడి పడుతున్నారే, కొద్ది రోజుల పాటు ఈ యొక్క ఆయుధాలను మీ దగ్గరనే పెట్టుకోండి, మళ్ళీ మేము తిరిగి వచ్చి అడిగినప్పుడు మా ఆయుధాలు మాకు ఇవ్వండి అని దేవతలందరూ కలిసి తమ ఆయుధాలను తీసుకెళ్లి దధీచికి ఇవ్వటం అనేది జరుగుతుంది. దధీచి సరే అని ఆ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా జాగ్రత్తగా ఒక దగ్గర భద్రపరుస్తూ తర్వాత దేవతలందరూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అలా కొద్ది సంవత్సరాలు గడిచేసరికి రాక్షసులు కూడా దేవతలు ఎక్కడున్నారో తెలియక తిరిగి వాళ్ళ ప్రాంతానికి వాళ్ళు వెళ్ళిపోతే దేవతలందరూ తిరిగి మళ్ళా స్వర్గలోకానికి వెళ్ళిపోతారు. అలా కొద్ది సంవత్సరాలు గడిచిన తర్వాత దేవతలందరూ కూడా వాళ్ళ యొక్క ఆయుధాలకు సంబంధించినటువంటి విషయం గుర్తుకొస్తుంది. అరే, మా ఆయుధాలన్నింటినీ కూడా భూలోకంలో ఉన్నటువంటి దధీచి దగ్గర పెట్టినాం కదా, వెళ్ళి ఆ యొక్క ఆయుధాలను తీసుకుందామని దేవతలందరూ నిశ్చయించుకొని దధీచి దగ్గరికి రావడానికి ప్రయాణమవుతారు.
అయితే దధీచి ఏం చేసిందంటే కొన్ని సంవత్సరాల క్రితమే అన్ని ఆయుధాలని ఒకటి దగ్గర భద్రపరచడానికి ఇబ్బందిగా మారడంతో తన యొక్క మాయాశక్తితోటి ఆ యొక్క ఆయుధాలన్నింటినీ కూడా నీటిలాగా మార్చి ఆ నీరును తాగేస్తాడు. అంటే ఆయుధాలన్నింటినీ కూడా తన మంత్రశక్తితోటి నీళ్ళలాగా మార్చి ఆ నీళ్ళను మొత్తాన్ని కూడా దధీచి తాగటం అనేది జరుగుతుంది. అలా తాగినటువంటి విషయం దేవతలు తెలియదు. దేవతలందరూ కూడా స్వర్గలోకం నుంచి దధీచి దగ్గరకు వస్తారు. వచ్చి అయ్యా మా ఆయుధాలు మాకు ఇవ్వండి అని అడుగుతారు. అలా అడిగేసరికి దధీచి ఉండి మీ ఆయుధాలు నా దగ్గర లేవు, మీ యొక్క ఆయుధాలన్నీ కూడా నేను నీళ్ళ మార్చి తాగేశానని చెప్తారు. దేవతలు ఉండి వాళ్ళ ఆయుధాలు అడిగేసరికి ఏం చేయాలని అర్థం కాక దధీచి ఉండి తన ఇంటి ముందరనే నిప్పు పెట్టుకొని ఆ యొక్క మంటలలో దూకటం అనేది జరుగుతుంది. అలా దధీచి మంటలలో దూకిన తర్వాత తన శరీరం అంతా కూడా మంటలకు దహనం అయిపోయిన తర్వాత తన శరీరంలో ఉన్నటువంటి ఎముకల నుంచి ఆ యొక్క దేవతలు తమ ఆయుధాలను తీసుకోవటం అనేది జరుగుతుంది. ఆ విధంగా దధీచి వెన్నముక్క నుంచి ఇంద్రుడి యొక్క vajrayudam తయారు కావటం అనేది జరిగింది. కాబట్టి ఇంద్రుడి చేతిలో ఉన్నటువంటి vajrayudam ఎక్కడిదంటే దధీచి అనేటువంటి ఒక ఋషి వెన్నముక్కతో ఆ యొక్క వజ్రాయుధాన్ని తయారు చేయటం అనేది జరిగింది. ఆయన గొప్ప తపస్సులు కాబట్టి తన యొక్క వెన్నముక్క అనేది అత్యంత శక్తివంతమైనది కాబట్టి ఆ వజ్రాయుధాన్ని ఇంద్రుడు ధరించటం అనేది జరుగుతుంది. ఇది ఇంద్రుడి vajrayudam వెనకాల ఉన్నటువంటి అసలైన కథ. ఈ యొక్క కథ మీ అందరికీ బాగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. సో ఈ కథ మీ అందరికీ బాగా నచ్చినట్టయితే వీడియో కింద లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా సందేహాలు ఉన్నా, ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ మీరు తెలుసుకోవాలనుకున్నా కామెంట్ సెక్షన్లో మీరు తెలుసుకోవాలన్నటువంటి కథల గురించి మీరు కామెంట్లో పెట్టినట్టయితే ఆ యొక్క స్టోరీస్ గురించి మీ అందరికీ ఈ యొక్క ఛానల్లో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ యొక్క వీడియో చాలా మంది వ్యక్తులకు చేరాలంటే మీరు కామెంట్ సెక్షన్లో ఏదైనా ఒక కామెంట్ పెట్టండి. అదేవిధంగా వీడియో కింద లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేటువంటి ప్రయత్నం చేస్తాను. సో అందరికీ ధన్యవాదాలు.